వేరికోస్ వెయిన్స్ కి సరైన చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
నమస్తే అమ్మా.
నమస్తే తల్లి.
అమ్మ, కాళ్ళ పగుళ్ళు ఎక్కువగా కనిపిస్తుంది ఒక్కొక్కరికి అయితే, ఒక్కొక్కరికి రక్తం కూడా వస్తూ ఉంటుందమ్మా.
అవునమ్మా.
బాపా బాగా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఏదైనా చిట్కా చెప్పండి అమ్మా, గృహ వైద్యం.
అమ్మ, కాళ్ళైనా ఒళ్ళైనా పెదిమలైనా ఏవైనా ఎందుకు పగులుతాయి? బయట వాతావరణానికి శరీర ఉష్ణోగ్రతకి మధ్య తేడా ఉండడం వల్లే కదా.
తేడా ఉంటే
అందువల్ల దాన్ని కొంచెం సరి చేసుకోవాలి. సాధారణంగా మనకి కాళ్ళకి పగుళ్ళు వచ్చాయంటే పైన ఏదో ఒకటి రాచుకోండి, పగుళ్ళు పోయేటందుకు మందు రాచుకోండి, ఒక ఆయింట్మెంట్ ఏదన్నా పెట్టుకోండి, ఇట్లాంటి మాటలు వింటాం కదా. కానీ వైద్యుల దగ్గరికి వెళ్తే వాళ్ళు చెప్పేది ఏమిటంటే, అది చెయ్యండి బాగానే ఉంది, లోపలికి కూడా మందు తీసుకోండి, లోపలికి కూడా తీసుకోవాలి.
ఇంటేక్ కూడా ఉండాలంటారు.
శరీరంలో ఉన్నటువంటి ఉష్ణం, బయట ఉండేటటువంటి చలి, ఈ రెండింటికి మధ్య సమన్వయం లేనప్పుడు పగలటం ఉంటుంది.
అమ్మా
అది కూడా ఎప్పుడు ఎక్కువ పగులుతాయంటే నిజంగా శీతాకాలంలో కన్నా ఈ ఈ కాలంలో ఎక్కువ పగులుతాయి, ఒళ్ళు కానీ కాళ్ళు కానీ.
అవును.
కారణం ఏమిటంటే ఈ వాతావరణంలో పొడితనం ఉంటుంది. తడి వాతావరణం ఉన్నప్పుడు, అంటే తడి అంటే గాలిలో తేమ, హ్యూమిడ్ అంటారు. హ్యూమిడిటీ ఉన్నప్పుడు పగలడం తక్కువ. మీరు గమనించండి, సముద్ర తీరాల్లో ఉండే వాళ్ళకి కాళ్ళు పగలవు, ఒళ్ళు పగలదు, చెమటలు పడతాయి, మహా విసుగ్గా ఉంటుంది చెమట పట్టిందని. కానీ కాళ్ళు పగలవు ఉంటుంది, కాళ్ళు పగలవు, ఒళ్ళు కూడా పగలదు, పెదిమలు కూడా పగలవు.
జిగటగా ఉంటుందమ్మా ఒళ్ళు.
ఎందుకని? వాతావరణంలో తేమ ఉండ ఉన్న కారణంగా.
ఓకే.
సరిగ్గా ఇప్పుడు వాతావరణంలో మొత్తం తేమంతా హరించుకుపోతుంది. శిశిర ఋతువులో ఉండేటటువంటి చలికి వాతావరణంలో ఉన్న తేమంతా పోయి నేల పగలడం మొదలు పెడుతుంది, ఒళ్ళు పగలడం మొదలు పెడుతుంది, అట్లాగే కాళ్ళు కూడా పగులుతాయి. ఈ కాళ్ళు పగలడానికి శరీరం కన్నా కాళ్ళు పగలడానికి ఎక్కువ కారణం ఏమిటంటే కింద నడుస్తాం కదా, నడిచినప్పుడు దుమ్ము ఉంటుంది, దుమ్ము తడిని పీల్చేస్తుంది. శరీరం మీద కన్నా కాలికి దుమ్ము అంటుకుంటుంది ఎక్కువ, శరీరం మీద పడే తక్కువ. ఆ కింద దుమ్ము అంటుకుంటే ఉన్న కాస్త తడి తేమ ఏదైతే ఉందో అది పీల్చేయడంతో వాతా అది కాళ్ళు పగలడం మొదలు పెడతాయి. అందువల్ల వీలైనంత వరకు మరీ పొడి వాతావరణం లేకుండా ఉండేట్టు చూసుకోవాలి.
అమ్మ
తర్వాత ఆడవాళ్ళకి ఎందుకు పగులుతాయంటే తడిలో తిరుగుతూ ఉంటారు.
ఎక్కువగా.
పూర్వం బురదగా ఉండేది, మట్టి బురద. ఇప్పుడు ఇల్లంతా బాగా పాలరాళ్ళలో ఏరాళ్ళలో వేయించుకున్నా వంటింట్లో తడి లేకుండా ఉండడం చాలా కష్టం. ఎక్కడో అక్కడ తడిలో ఎక్కువసేపు కాళ్ళు ఉంటాయి. ఆ తడిలో ఉండి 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 ఒక్కసారి ఎండేటప్పటికల్లా ఆ పైన ఉండే కాస్త ఆ చమురు లాంటి పదార్థం కూడా పోయి వాతావరణంలో ఉన్నటువంటి పొడితనానికి కాళ్ళు పగులుతాయి.
ఇది కారణం. ఈ కారణం అర్థం చేసుకుంటే దీని నుంచి మనం ఎలా బయటపడవచ్చు అన్నది తేలిగ్గా అర్థం.
అడ ఆ!
కారణం తెలిస్తే కదా అర్థమయ్యేది.
అవునవునవును.
దీనికి ఏం చెప్తారంటే కాళ్ళకి ఏదన్నా జిడ్డుగా ఉండే పదార్థం, అంటే పూర్వకాలం కొద్దిగా కొబ్బరి నూనె, నువ్వుల నూనె, ఆమదము రాచుకునేవాళ్ళు. అలా రాచుకుంటే మనం ఇప్పుడు ఇష్టం లేదు మనకి రాచుకోవడం, ఎందుకంటే అసలు తలకే పెట్టుకోంగా నూనె.
<laughs>
ఆ కాలికి అలా పెట్టుకునేటప్పటికల్లా బట్టలకి అంటుకుంటుంది, బెడ్షీట్స్కి అంటుకుంటుంది, వాసన వస్తుంది.
బెడ్ షీట్స్‌కి అంటుతుందని.
నిజమే, ఒక పూట అంటుకుంటే పర్వాలేదు, రెండో పూట చూసి చూడనట్టు తప్పించుకుంటాం, అంటే దాని వంక చూడకుండా మొహం ఇక్కడ పెట్టుకుంటాం. మూడో రోజుకు వాసన వస్తుంది కదా నూనె, దాని నుంచి తప్పించుకోలేము.
అవును. దాని నుంచి తప్పించుకోలేం గదా!
అందువల్ల దానికి ఇష్టపడరు. అందుకని చాలామంది వైద్యులు చెప్పినటువంటి మార్గం ఏమిటంటే కాలికి నూనె రాచుకుంటారు. నూనెల్లో కూడా శ్రేష్టం ఏమిటంటే నువ్వుల నూనె.
హుహు.
మూడు నాలుగు చుక్కల కన్నా ఎక్కువ అక్కర్లేదమ్మా, ఊరికే ఇంతంత రాయక్కర్లా వాసన వచ్చేట్టు.
హ్మ్. ఆ!
ఊరికే మూడు నాలుగు చుక్కలు ఇట్లా తీసుకుని చేతికి ఇట్లా అనుకుని ఈ చేతికి ఈ కాలికి ఈ కాలికి రాచుకుంటే అతి కొద్ది నూనె ఉంటుంది.
ఓహ్!
అది రాచుకుని సాక్స్ పాతవి అవి వేసుకున్నట్టయితే ఒకటి ఏమిటంటే ఆ నూనె లోపలే ఇంకేట్టుగా చేస్తుంది ఆ వేడికి.
హ్మ్. హ్మ్.
తర్వాత బయట పక్కలకి నూనె అంటకదు, అంటకుండా ఉంటుంది.
అంటకుండా ఉంటుంది. హ్మ్.
అందువల్ల మెత్తబడుతుంది కాలు. కాలు ఎప్పుడైతే మెత్తబడిందో మర్నాడు పొద్దున్న లేచినప్పుడు కాస్త దాన్ని గట్టిగా రుద్దుకుంటే పోతుంది. అప్పటికే ఇంతంత బారు ఇంతంత లోతు పగుళ్ళు ఉంటాయి కొంతమందికి.
అవునవును.
అట్లాంటప్పుడు గట్టిగా ఏ ప్యూమిస్ స్టోన్ పెట్టో రుద్దుకోవచ్చు. లేదంటే పూర్వకాలం పెద్దవాళ్ళు చేసిన పని ఏమిటో తెలుసా, బయట ఉండేటటువంటి నాపరాళ్ళు ఏవో ఉంటాయి కదా, అవి కొద్దిగా గరుగ్గా ఉన్న చోట కాలినిలా మడమనిలా అనేస్తూ కూడా పోతాయి ఎప్పుడు మెత్తగా ఉన్నప్పుడు.
అవునవును. వాటికేసు అవునవును.
అందుకని ఈ మెత్తగా ఉండడానికి సాక్స్ వేసుకోమంటారు. ఇంకా బాగా సాక్స్ వేసుకుంటే కూడా మనకంత బాగా ఫలితం లేదనిపిస్తేట ఆధునిక కాలంలో చేయమని చెప్పారు. It's not decent but it works out.
Okay. ఏంటమ్మా అది?
Plastic cover. Plastic అసలు గాలి లోపలికి పోదుగా, కనీసం సాక్స్ కన్నా పెడుతుంది.
ఆ!
కానీ ప్లాస్టిక్ కవర్ తీసుకుని పాదాన్ని ఆ కవర్లో పెట్టేసి చాలా జాగ్రత్తగా క్లోజ్ చేయండి.
కట్టేసారు. హ్మ్.
మరీ గట్టిగా క్లోజ్ చేశారనుకోండి గాలి వెళ్లకుండా అంటే రక్త ప్రసరణ కూడా జరగదు.
హ్మ్. ఆ!
కానీ ఇలా చేసేసి గాలి లోపలికి వెళ్లకుండా జాగ్రత్తగా ప్యాక్ చేసి కూర్చోండి. ఒక గంట గంటన్నరలో కాలికి చెమటలు పట్టి చెమటలు కారుతాయి. దా
కవర్కి
కవర్లోకి. అంటే దీనికి సంబంధించి సర్జికల్ షాప్లో కాస్ట్లీవేవో దొరుకుతాయట కూడా.
ఓకే.
అంత దాకా వెళ్ళే బదులు అర్జెంటుగా కావాలంటే అది లోపలికి ఆ పాదాలకి పాదాల పై భాగం అనుకోండి, అడుగు భాగానికి ఉండదు, పై భాగానికి చెమట పట్టి అది మడమల దగ్గర నుంచి లోపల వైపు కారడం లోపల వైపు కారడం కనపడుతుంది. అలా చెమట పట్టేదాకా అలా గనకున్నట్టయితే అప్పుడు అసలు నిజానికి ఆ చెమట పట్టే సమయానికి రాచుకున్న నూనె ఏమీ మిగలదంతా ఇంకిపోతుంది.
అవును.
ఆ చెమట పట్టేటప్పటికి ఆ వేడికే లోపలికి ఇంకిపోతుంది. ఆ విధంగా ఇంకిపోతే కాళ్ళు ఆ డ్రైనెస్ పోయి మెత్తబడుతుంది. దాన్ని చక్కగా శుభ్రం చేసుకున్నట్టయితే పగుళ్ళు ఉండవు.
ఓకే. ఇంకా పసుపు కూడా రాసుకుంటాం కదమ్మా.
పసుపు రాస్తారు. పసుపు రాస్తే ఏమవుతుందంటే పగుళ్ళు ఒకవేళ ఉంటే కూడా ఆ పగుళ్ళ లోపలికి బయట దుమ్ము వెళ్ళి ఇన్ఫెక్షన్ రాకుండా ఉంటుంది,
ఓహో, దానికి కాపాడుతుంది
కాపాడుతుంది. తర్వాత ఈ ఎక్కువసేపు నీళ్ళల్లో ఉంటే వేళ్ల మధ్య తడి ఉండిపోయి తుడుచుకోవడానికి కూడా వీలు కాదు, కొన్నిసార్లు తడి ఉండిపోయి పాచిపోతుంది.
అవునవునవును.
ఆ పాచిపోయి ఏం చేస్తుంది, దురదలు పెడుతుంది. దురదలు పెట్టి నిద్రలోనో బయటో అప్రయత్నంగానో ప్రయత్నపూర్వకంగానో గోక్కుంటూ ఉంటారు. ఒకవేళ గోక్కోకపోయినా అక్కడ తినేసినట్టయ్యే చర్మం అంతా తినేసినట్టే చిల్లులు పడిపోయి అసహ్యంగా తయారవుతుంది. నొప్పి బాధ అన్నీ ఉంటాయి.
ఓకే.
అవి రాకుండా చూస్తుంది పసుపు. పసుపు రాచుకుంటే అస్సలు పాచిపోతాం. తడి వల్ల వచ్చే ఇబ్బందులు ఏముంటాయో వాటన్నిటి నుంచి రక్షిస్తుంది, అంచేత రాచుకుంటాం.
రక్షిస్తుంది. ఓకే అమ్మా, నమస్తే.
నమస్తే.